సాయిరామ్. మనిషి విలువైన దుస్తులు ధరించుకొని శరీరాన్ని కప్పుకోగలడేమో కానీ లోపలున్న గుణమును దాచుకోలేడు. ఓ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో ఒక రాజు ఉండేవారు. ఆ రాజుగారికి రాజుగురువు మీద చాలా గౌరవం ఉండేది. గురువుగారు కూర్చున్న వరకు రాజు కూడా నిలబడే ఉండేవాడు. అలా ఉంటుండగా ఒకరోజు రాజుకి ఒక సందేహం వచ్చి గురువుగారిని ఒక ప్రశ్నకి సమాధానం అడిగాడు. గురువుగారు, ఆ ప్రశ్న ఏంటంటే, మనిషికున్న గుణం గొప్పదా, జ్ఞానం గొప్పదా? గురువుగారు కాసేపు ఆలోచించి రాజుగారిని ఏమన్నారంటే, మీ ప్రశ్నకు సమాధానం చెప్పాలి అంటే నాకు కొద్దిపాటి సమయం కావాలి అని చెప్పి గురుగారు రాజుగారితో చెప్పారు. అలా ఆశ్రమానికి వెళ్ళి నిదానంగా కూర్చొని ఆలోచిస్తున్న సమయంలో గురువుగారు భార్య ఆయన దగ్గరికి వచ్చి ఈ విధంగా అడిగారు, ఏమైంది గురువుగారు, ఏంటి ఆలోచిస్తున్నారు అని చెప్పి అడిగారు. అప్పుడు గురువుగారు భార్యతో రాజుగారు వేసిన ప్రశ్న కోసం చెప్పారు. అప్పుడు భార్య ఆ ప్రశ్న విన్న తర్వాత గురువుగారికి ఒక సలహా ఇచ్చారు. భార్య చెప్పిన సలహా ఆయనకి నచ్చి సరే అని చెప్పి అన్నారు. అయితే భార్య చెప్పిన సలహా ఏంటంటే, రాజుగారి ధనాగారంలో నుంచి వజ్రాలు దొంగలించమని చెప్పారు. భార్య చెప్పిన ప్రకారంగా గురువుగారు ధనాగారం నుంచి రోజు రెండు వజ్రాలు దొంగలించడం మొదలుపెట్టారు. అక్కడున్న రాజభట్టులు చూసినా అడిగేవారు కాదు. కారణం ఏంటంటే గురువుగారిని ఆ రాజ్యంలో అందరూ చాలా మర్యాదించేవారు. గురువుగారు పాపం ఏదో బాధల్లో ఉండుంటారు, అందుకే తీసుకువెళ్తున్నారని చెప్పి ఎవరు ఏం అనేవారు కాదు. ఈ విధంగా ఎప్పుడైతే వారం పది రోజులు అయిపోయిందో గురువుగారికి అంత అవసరం ఉంటే రాజుగారిని అడిగితే ఎవరా అని చెప్పి వాళ్ళలో ఒకడికి సందేహం వచ్చి అతను రాజుగారిని కలిసి విషయం అంతా చెప్పాడు. అప్పుడు రాజుగారు విషయాన్ని వివరంగా తెలుసుకుందామని రాజుభటులందరినీ పిలిపించారు. అందరూ ఒకే మాట చెప్పారు, అవును రాజుగారు, నిజమే అని చెప్పి అన్నారు. అప్పుడు రాజుగారు తక్షణమే గురువుగారిని పిలిపించమని ఆజ్ఞేశారు. కానీ మనసులో బాధపడేవారు, గురువుగారు ఎందుకు ఇలా చేశారు అని. సరే, మన్నాడు సభలో గురువుగారు హాజరయ్యారు. కానీ ఈసారి గురువుగారు వచ్చిన తర్వాత రాజుగారు సింహాసనం మీద నుంచి లేచి నిలబడకుండా గంభీరంగా కూర్చొనే ఉన్నారు. గురువుగారిని చూసి సమయం వృధా చేయకుండా వెంటనే గురువుగారిని అడిగారు, నేను విన్నది నిజమేనా గురువుగారు అని చెప్పి అడిగితే గురువుగారు నిజమే అని చెప్పి అన్నారు. ఇదిగో మీ వజ్రాలు అని చెప్పి రాజుగారికి తిరిగి ఇచ్చేశారు. నా వజ్రాలు తిరిగి నాకే ఇస్తున్నప్పుడు అసలు మీరు ఎందుకు దొంగతనం చేశారు అని చెప్పి రాజుగారు అడిగితే గురువుగారు ఏమన్నారంటే, మీ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి నేను ఈ పని చేయవలసి వచ్చింది. జ్ఞానం గొప్పదా లేదా గుణం గొప్పదా అని చెప్పి అడిగారు. దానికి సమాధానం ఇదే అని చెప్పి అన్నారు. నా దగ్గర జ్ఞానం తగ్గలేదు, కానీ నా గుణంలో మార్పు రాగానే సభలోకి నేను వచ్చిన తర్వాత మీరు సింహాసనం మీదే కూర్చున్నారు, ఎప్పుడూ లాగా లేచి నిలబడలేదు. దానికి కారణం ఏంటంటే నాలో వచ్చిన మార్పు వల్ల నేను మీకు దోషిగా కనిపిస్తున్నాను. అందుకే ఆకాశమంత జ్ఞానం ఉన్నా గోరంత గుణం లేకపోతే అంత జ్ఞానం కూడా వ్యర్థమే. జ్ఞానానికి తోడుగా గుణం ఉండడం కూడా చాలా అవసరము. అది విని రాజుగారు వెంటనే లేచి నిలబడి గురువుగారిని క్షమించమని అడుగుతారు. అప్పుడు గురువుగారు ఇలా చెప్తారు, జ్ఞానం ఉన్నవాడు జ్ఞాని అవుతాడు, గుణం ఉన్నవాడు గుణవంతుడు అవుతాడు, రెండు ఉన్నవాడు మహాత్ముడు అవుతాడు. స్వామి ఏం చెప్పారంటే, జ్ఞానానికి తోడుగా గుణం పెరగాలి అంటే బాల వికాస్లో పిల్లల్ని కంపల్సరీగా పంపించాలి. ప్రస్తుతం మన విద్యాలయాల్లో విద్యా బోధన ఎలా ఉందంటే పిల్లల్లో సరి అయిన జ్ఞానం పెరగడం లేదు, మంచి గుణాలు పెరగాలని ఎవరూ కూడా ప్రయత్నం చేయడం లేదు. అందుకే భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు మనకిచ్చిన బాల వికాస్ క్లాసెస్ కంపల్సరీగా పిల్లలు అటెండ్ అవ్వాలి. కేవలం బాల వికాస్ క్లాసుల్లోనే మన పిల్లల్లో జ్ఞానంతో పాటు గుణం కూడా పెరుగుతుంది, సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు. అందుకే స్వామి పదే పదే మనకి చెప్పారు, గురువులలో తప్పనిసరిగా జ్ఞానము గుణము ఉండి తీరాలి.
ప్రేమ స్వరూపులారా, ఏదో గురుపౌర్ణమి గురుపౌర్ణమి అనుకొని ఏదో బాహ్యమైనటువంటి గురువులంతా చేర్చుకొని ఏదో కొన్ని పూజలు పునస్కారములని ఈ యొక్క అల్పమైనటువంటి కార్యాల్లో మన జీవితాన్ని మరింత బంధించుకోనారు. ఆ గురుత్వం అనేటువంటి దైవత్వం నీలోనే ఉంటుంది. నీవెక్కడో బయట ప్రపంచంలో వెతకడానికి ప్రయత్నిస్తున్నావు. కనుక బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపులు నీ యొక్క గుణములే. కనుక నిన్ను హతం చేసేది కానీ పోషించేది కానీ రక్షించేది మన గుణములే. మన ప్రవర్తనను సక్రమైనటువంటి మార్గంలో పెట్టుకున్నప్పుడు అదే మనకు రక్షిస్తుంది, అదే విష్ణుత్వంగా మారిపోతుంది. పాపమనగ వేరు పరదేశము లేదు, తాను చేయు పనుల తగిలియుండు.
దేవుడనగ వేరు దేశమందును లేడు, తాను చేయు పనుల తగిలియుండు. కనుక పాపము దేవుడు అనేటువంటిది కాదు, ప్రత్యేకంగా ఎక్కడో లేదు. మనం చేసేటువంటి పనులు ఎంది, మన సంకల్పములు ఎంది, అవి ఆయా స్వరూపాన్ని ధరిస్తూ వస్తున్నాయి. నా మంచికి నా చెడ్డకి నా ప్రవర్తనే కారణము. నా అధపతనమునకు కానీ నా అభివృద్ధికి కానీ నా గుణములే కారణము. కనుక మన గుణములను సక్రమైన మార్గంలో ప్రవేశపెట్టుకోవాలి అనేటువంటి ఒక సమాధానం నీకు నీవే చెప్పుకోవాలి. కష్టాలు దూరం చేసుకోవటానికి కానీ సుఖాన్ని సమీపించుకోవటానికి కానీ మన ప్రవర్తన సక్రమైనటువంటిదిగా ఉంటుండాలి. మన జీవితము ప్రేమమయంగా మారుకున్నప్పుడు జగత్తంతా బ్రహ్మమయంగా మారుతుంది.